ఏపీలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలపై ఉత్కంఠ నెలకొంది. ఆశావాహులంతా రంగంలోకి దిగారు. ఖాళీ అవుతున్న ఐదు స్థానాలు కూటమికే దక్కనున్నాయి. జనసేన కోటాలో పవన్ సోదరుడు నాగబాబుకు దక్కే ఛాన్స్ ఉంది. బీజేపీకి కూడా ఒకటి ఇస్తారని ప్రచారం జరుగుతోంది. మరోవైపు రెన్యువల్ అవకాశాలు లేదని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. రేసులో పలువురు సీనియర్ నేతలు ఉన్నారు. బుద్ధా వెంకన్న, వర్మ, మోపిదేవి, బీద రవిచంద్ర యాదవ్, సుజాత, జవహర్ రేసులో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సీటు త్యాగం చేసిన నేతలు టీడీపీ హైకమాండ్పై ఒత్తిడి తెస్తున్నారు. మరోవైపు అభ్యర్థుల ఎంపికపై సీఎం చంద్రబాబు కసరత్తు చేయనున్నారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల అవడంతో ఆశావాహులంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తులో భాగంగా చాలామంది టీడీపీ సీనియర్ నేతలు టికెట్ అవకాశాన్ని కోల్పోయారు. వారందరికీ ఎమ్మెల్సీ టికెట్ ఎమ్మెల్సీలో అవకాశం కల్పిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో తమ చంద్రబాబు ఇచ్చిన హామీలని వారంతా గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా మిత్రపక్షమైన జనసేనకు ఒక స్థానం ఖాయంగా కనిపిస్తుంది, అది నాగబాబుకి ఇస్తారని ఇప్పటికే జన జనసేన డిసైడ్ అయింది, ఇప్పటికే ప్రకటించేశారు కూడా. అదేవిధంగా బీజేపీకి ఒక సీటు విషయంపై ఒక క్లారిటీ లేదు, ఇస్తారా లేదా, ఎందుకంటే పార్టీ హైకమాండ్ అడిగితే కనుక ఇవ్వని తప్పకని పరిస్థితి టీడీపీకి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో అది కూడా ఒక చర్చ జరుగుతుంది. అయితే మిగిలిన మూడు స్థానాలు మాత్రమే ఒకవేళ బీజేపీకి ఇచ్చేటైతే ఇంకా మూడు స్థానాలు మాత్రమే టీడీపీకి అవకాశం ఉంటుంది. దానిలో ప్రధానంగా ఏదైతే విజయవాడ నుంచి బుద్ధా వెంకన్న ప్రధానంగా రేసులో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ బీసీ యాంగిల్లో ప్రధానంగా చూస్తుంది, బీసీలకి పెద్దపీట వేయాలని భావిస్తుంది. ఆ దానిలో భాగంగా బుద్ధా వెంకన్న పేరు ప్రధానంగా వినిపిస్తుంది. అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ, ఎందుకంటే ఆయన రాజ్యసభకు వైసీపీకి రాజీనామా చేశారు, అప్పుడే ఒక కమిట్మెంట్ ఉంది అని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఆయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు బీద రవిచంద్ర యాదవ్ టీడీపీలో చాలా సీనియర్ నేతగా ఉన్నారు. ఆయన కూడా ఎన్నికల సమయంలో ఏదైతే పార్టీకి కీలకంగా పనిచేసిన పరిస్థితి ఉంది. నేపథ్యంలో ఆ ముగ్గురు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా పీతల సుజాత, జవహర్ పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే మాదిగ సామాజిక వర్గానికి ఈ ప్రాంతంలో కృష్ణా, ఏదైతే వెస్ట్ గోదావరి ఈ ప్రాంతాల్లో మొత్తం సీట్లు కూడా మాదిగ సామాజిక వర్గం ఇచ్చిన నేపథ్యంలో మాలకి ఎమ్మెల్సీ ఇవ్వాలనే ఒక చర్చ అయితే పార్టీలో జరుగుతుంది. అదేవిధంగా పిఠాపురం నుంచి ఏదైతే పవన్ కళ్యాణ్ కోసం టికెట్ త్యాగం చేశారో వర్మ పేరు కూడా ప్రధానంగా ఇక్కడ ఆ రేసులో ఉందని చెప్పుకోవచ్చు. పిఠాపురం నుంచి వర్మ కూడా ప్రధానంగా ఆయన ఎమ్మెల్సీ స్థానాన్ని ఆశిస్తున్నారు. అయితే ఎవరైతే ఇప్పుడు రిటైర్ కానున్నారో మార్చి ఇరవై తొమ్మిదితో మొత్తం ఐదుగురు ఉన్నారు. జంగా కృష్ణమూర్తి వైసీపీ నుంచి డిస్క్వాలిఫై అయ్యారు, ఆ స్థానం అయితే ఖాళీగా ఉంది అప్పటి నుంచి, దానికి కూడా ఎన్నిక జరగబోతుంది. మిగిలిన నాలుగు టీడీపీకి సంబంధించిన స్థానాలు ఏవైతే ఉన్నాయో వారికి సంబంధించి వారు ఎవరు కూడా రెన్యువల్ అవకాశం లేదని టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి.
okay
అయితే బీటీ నాయుడు మాత్రం తనకి కావాల్సిందని గట్టిగా పట్టుబడుతున్నట్టు మనకి తెలుస్తుంది. ఏదేమైనా మార్చి మొదటి వారంలో చంద్రబాబు దీనిపై కసరత్తు చేసే అవకాశం ఉంది. మార్చి పదో తేదీతో నామినేషన్ల ఆఖరి తేదీ, ఈలోపు ఈ కసరత్తుతో కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆశావాహులందరూ వంగవీటి రాధా కావచ్చు, దేవినేని ఉమా కావచ్చు, పలువురు కొమ్మాలపాటి శ్రీధరు, పలువురు సీనియర్ నేతలు ఆశిస్తున్నారు. వారందరూ కూడా రెండు వేల ఇరవై ఏడులో అవకాశం ఉంటుందని టీడీపీలో అయితే చర్చ జరుగుతుంది. మొత్తానికి ఆశావాహులు అయితే భారీ ఎత్తున ఉన్నారు. మరి వీరందరికీ ఏ విధంగా చంద్రబాబు సాటిస్ఫై చేస్తారో చూడాల్సిన అవసరం ఉంది. Balaram.
Right, thank you Ravichand.